సీతారాం ఏచూరికి అంత్యక్రియలు ఉండవని ప్రకటించింది సిపిఎం పార్టీ. తన పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి అప్పగించాలని గతంలోనే కోరారు ఏచూరి. ఆయన కోరిక మేరకు వైద్య పరిశోధనల కోసం సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఢిల్లీ ఎయిమ్స్ కి అప్పగించబోతున్నారు. సిపిఐ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఢిల్లీలో తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ ఇవాళ కన్నుమూశారు. ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతోన్న ఆయన ఆగస్టు 19న ఎయిమ్స్ లో చేరారు. అప్పటి నుంచి చికిత్స పొందుతూ ఇవాళ కన్నుమూశారు. సీతారాం మరణంతో కమ్యూనిస్టు పార్టీతో పాటు కమ్యూనిస్టు వాదుల్లో తీవ్ర విషాదం నెలకొంది. ఏచూరి మరణంతో ఆయన అభిమానులు, అనుచరులు, పార్టీ కార్యకర్తలు కన్నీరు మున్నీరవుతున్నారు. రాజకీయ జీవితంలో నిత్యం జనం కోసం పోరాడిన నేత సీతారాం ఏచూరి మరణానంతరం కూడా ప్రజలకే ఉపయోగపడాలని ఏనాడో నిర్ణయించుకున్నారు. తాను మరణించాక తన పార్థివ దేహాన్ని వైద్య పరిశోధనల కోసం మెడికల్ కాలేజీకి అప్పగించాలని ఏచూరి గతంలోనే కోరారు. ఆ కోరిక మేరకు సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ కి అప్పగిస్తారన్నారు సిపిఎం నేత రాఘవులు. ఇటు ఆయనతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కనుమూశారు. సో ప్రస్తుతం సిపిఎం కార్యాలయంలో ఉన్నాము. ఈ కార్యాలయానికి బివి రాఘవులు గారు ప్రస్తుతం పోలిట్ బ్యూరో సభ్యులుగా కూడా ఉన్నారు. రాఘవులు గారు, సీతారాం గారితో మీకు మొదటి నుంచి అంటే ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల వాడిగా కావచ్చు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకుడిగా ఎంతో అనుబంధం.
సీతారాం ఏచూరి గారు 1970 దశకంలో రాజకీయాల్లోకి వచ్చారు. దాదాపు ఆ సమయంలోనే నేను కూడా రాజకీయాల్లోకి వచ్చాను. ఆయన అదే సమయంలో తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడ ఢిల్లీ వచ్చి జేఎన్యూలో చేరారు. ఆ రకంగా విద్యార్థి ఉద్యమంలో ఎస్ఎఫ్ఐలో ఆయన జనరల్ సెక్రటరీగా ఉండి నేను ఇక్కడ ఆల్ ఇండియా కమిటీలో ఉన్నప్పుడు నుంచి కలిసి పనిచేస్తూనే వచ్చాం. ఆ రకమైన అనుబంధం అప్పటి నుంచి ఉన్నది. గత 15 సంవత్సరాల నుంచి పాలిట్ బ్యూరో మెంబర్గా కూడా ఆయనతోటి కలిసి పనిచేసే అవకాశం, గత 10 సంవత్సరాల నుంచి ఆయన జనరల్ సెక్రటరీగా, నేను పాలిట్ బ్యూరో మెంబర్ కూడా అయింది. ఆయన నడిపే పద్ధతి, అందరినీ కలుపుకొని పోయే పద్ధతి, చర్చలు, వివాదాలను వాటన్నిటిని పరిష్కరించే పద్ధతి, అది పార్టీలోనే కాకుండా పార్టీ బయట కూడా వివిధ స్రవంతులను మనం తీసుకొచ్చే పద్ధతి చాలా గొప్ప పద్ధతి. అందుకనే ఆయన ఒక ముఖ్యమైన రాజకీయ పాత్రని దేశంలో నిర్వహించగలడు, పార్టీలో నిర్వహించారు. ఈరోజు అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ వామపక్ష ఉద్యమాన్ని ఒక శక్తిగా, ఒక లైవ్లీ మూమెంట్గా ఈరోజు దేశంలో ముందుకు పోవడానికి ఒక ముఖ్యమైన పాత్ర నిర్వహించాడు. అందుకని ఆయన లోటుని చాలా తీవ్రంగా మా పార్టీ భరించాల్సిన పరిస్థితి ఉంది. అయినా ఆయన లెగసీని కొనసాగించేదానికి మేము అందరం కలిసి ఉమ్మడిగా కృషి చేస్తాం.
కానీ ఒక దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా లెఫ్ట్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ విషయంలో ఎంతో స్ఫూర్తి నింపిన వ్యక్తిగా చూస్తారు. సో ఇప్పుడు ఇతర దేశాల నుంచి కూడా వామపక్షవాదులు ఇక్కడికి చేరుకున్నారు.
ఆయన వామపక్ష ఉద్యమానికి ఒక ప్రతినిధిగా అంతర్జాతీయ స్థాయిలో కూడా అనేక సభల్లోనూ కమిటీల్లోనూ పాల్గొన్నారు. ఆయన ప్రత్యేకంగా సిపిఎం తరఫు నుంచి అంతర్జాతీయ విభాగాన్ని కూడా చాలా కాలం చూశారు. ప్రపంచంలోని అత్యధిక దేశాల్లో ఆయన పర్యటించారు, ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఆ రకంగా ఆయన మృతికి దిగ్భ్రాంతి, సంతాపం విదేశాల నుంచి కూడా వస్తున్నాయి. బహుశా అనేక మంది అవకాశం ఉన్న వారందరూ వచ్చే అవకాశం ఉంది. లేదా ఇక్కడ ప్రతినిధులు ఢిల్లీలో వారి ప్రతినిధులు ఆ రోజు ఆయన నివాళులర్పించేదానికి తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే అంతర్జాతీయ స్థాయిలో ప్రజా ఉద్యమాలు, వామపక్షాలు, ఇతర అభ్యుదయ శక్తులు క్రమేణా ఒక కొలిక్కి, ఒక కూడిక్కి వస్తున్న దశలో ఆయన లోటు ఖచ్చితంగా దేశమే కాదు అంతర్జాతీయంగా కూడా అందరూ ఫీల్ అవుతారు.
ప్రస్తుతం దేశ రాజకీయాల్లో ఈ ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి అనే స్థాయిలో పెద్ద ఎత్తున దీన్ని పైకి తీసుకురావడం కావచ్చు, ఈ చర్చల సందర్భంగా అన్ని పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చే క్రమంలో కూడా ఏచూరి పాత్ర కీలకమంటారు.
అవును, ఈ గత 10 సంవత్సరాలు ఆయన జనరల్ సెక్రటరీగా కావడమే కాదు, ఈ కాలంలోనే చాలా ప్రమాదకరమైన రాజకీయ పరిస్థితి మా దృష్టిలో దేశానికి వచ్చింది అనుకుంటున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం యొక్క మౌలిక విలువల్ని ప్రమాదంలో పడేసే పద్ధతిలో రాజకీయాలు నడుస్తున్న తీరులో, అలాగే ప్రతిపక్ష లౌకిక పార్టీలు పరస్పరం కలహించుకుని పరస్పరం సహకరించుకోలేని స్థితి ఉన్న నేపథ్యంలో గత 10-12 సంవత్సరాల్లో సీతారాం ఏచూరి గారు వామపక్షాలు కృషి అనేది ఆ వైరుధ్యాలని పరిమితం చేసి, స్మూతింగ్ చేసి వాటిని అధిగమించి ఒక చోటకు రావడానికి ఒక కెటలిస్ట్ పాత్రని సీతారాం ఏచూరి గారు నిర్వహించారు. అది చాలా గొప్ప పాత్ర. దాని ఫలితం మనం జనరల్ ఎన్నికల్లో కూడా చూస్తున్నాం. అయితే దురదృష్టం ఏంటంటే అది ఇంకా సంపూర్ణం కాకముందే, ఆ ప్రయత్నం పూర్తి ఫలితాలను సాధించకముందే ఆయన మన నుంచి దూరం కావడం అనేది దేశ రాజకీయాలకి చాలా తీవ్రమైన లోటు, సిపిఎంకే కాదు. అయితే ఆ వరవడి కొనసాగుద్ది, ఆ వరవడిని ప్రతిపక్షాలు, లౌకిక పార్టీలు ముందుకు తీసుకెళ్తాయి అని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఒక విద్యార్థి నాయకుడిగా, యువ నాయకుడిగా, తర్వాత ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా తను ఏ విధంగానైతే పార్టీ కోసం అహర్నిశలు పనిచేశారో, ఇప్పుడు తన తుది శ్వాస విడిచిన తర్వాత కూడా తన శరీరాన్ని పరిశోధనల కోసం ఇవ్వడం అనే ఆలోచన లేదు.
ఆయన ప్రారంభం నుంచి కుటుంబాన్ని, అవకాశాలని, వృత్తుల్ని అన్నింటినీ త్యాగం చేసి వచ్చారు. దేనికోసం అంటే ప్రజల కోసం, దేశం కోసమే. అలాగే అత్యవసర పరిస్థితిలో ప్రజాస్వామ్యాన్ని రక్షణ కోసం ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉండటానికి కూడా ఏమీ వెనకాడలేదు. బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ రకమైన కృషి చేశారు. అందుకనే పార్థివ దేహం కూడా వృధా కాకూడదు, అది కూడా దేశానికి ప్రజలకి ఉపయోగపడాలని చెప్పేసి ఆయన చివరి కోరికగా తన యొక్క దేహాన్ని పరిశోధన కోసం ఇవ్వాలని చెప్పేసి ఏ ఎయిమ్స్లో అయితే ఆయన తుది శ్వాస విడిచారో అక్కడే ఆ శరీరాన్ని దానికే దానం చేయాలని చెప్పేసి కూడా ఆయన తుది కోరిక వ్యక్తం చేశారు. ఆ రకంగా కుటుంబ సభ్యులు, పార్టీ కూడా దేహాన్ని ఎయిమ్స్కి డొనేట్ చేయడానికి నిర్ణయం తీసుకున్నాం.
Thank you sir. మొత్తానికి ఇది ఏదైతే తనకు సంబంధించి ప్రత్యేకంగా ఇప్పటి వరకు నెలకొన్నటువంటి పరిణామాలు కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా తనకంటూ రాజకీయంగా ఏ విధంగానైతే ఇండియా కూటమి ఏర్పాటు, ఆ తర్వాత వామపక్ష ఉద్యమానికి అంకితభావంగా పనిచేయడమే కాదు, తన తుద శ్వాస విడిచినటువంటి ఎయిమ్స్ ఆసుపత్రికే తన శరీరాన్ని ఇవ్వాలని ఏ విధంగానైతే మొదటి నుంచి అంటే ఈ తన శరీరాన్ని తను చనిపోయాక ఖచ్చితంగా పరిశోధనల కోసం మెడికల్ కాలేజీకే ఇవ్వాలని చెప్పారు. అదే కోరిక మేరకు ఇప్పుడు కుటుంబ సభ్యులు, అంతేకాదు సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. తన శరీరాన్ని ఏదైతే ఎయిమ్స్ అంటే ఎక్కడైతే తుది శ్వాస విడిచారో అక్కడే ఆ మృతదేహాన్ని అక్కడే ఇచ్చేందుకు కూడా పార్టీ కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రాజు, NTV.